For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
When hi hello welcome to Maax TV. నేను మీ యాంకర్ సాయి. బయట ఎండలు చూస్తే భారీగా పెరిగిపోతున్నాయి. 41 degrees, 42 degrees, 45 degrees దాకా పెరిగిపోతున్నాయి. ఈ సిచ్యువేషన్లో ఒక గ్లాస్ మంచి నీళ్ళు దొరకడు కూడా చాలా కష్టం. అలాంటిది పెట్రోల్ పంపులో వాటర్ కాదు, ఏకంగా మజ్జిగనే పెట్టి సరఫరా చేస్తున్నారు. మజ్జిగ పెట్టుడు కాకుండా పెట్రోల్ పోయించుకున్న వాళ్లకు వచ్చి దగ్గరకు వచ్చి మరి మజ్జిగ సరఫరా చేస్తున్నారు. నువ్వు పెట్రోల్ పోయించుకో పోయించుకోకపో మాకు సంబంధం లేదు, నువ్వు మజ్జిగ తాగి ఎల్లు అంటున్నారు ఇక్కడ సైడ్. ఈ పెట్టడానికి కారణం ఏంటిదో వాళ్ళ మేనేజర్ని వాళ్ళ స్టాఫ్ని అడిగి తెలుసుకుందాం పదండి.
వీళ్ళు
అంకుల్, ఇప్పుడు మీరు మజ్జిగ తాగారు కదా, వీళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ఎలా ఉంది అంకుల్?
ఆ! ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారంటే చాలా బాగుంది. ఈ ఎండకి చాలా తట్టుకోలేము ఎవరు కూడా.
అవును
అయినా కూడా వీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారంటే చాలా గ్రేట్. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద ఇస్తున్నారు. ఇంకా మజ్జిగ కూడా చాలా బాగా టేస్ట్ ఉంది.
అంకుల్, ఇప్పుడు మీరు మజ్జిగ తీసుకున్నారు కదా, ఎట్లుంది?
చెప్పండి.
ఇప్పుడు బయట వాటర్ ఫ్రీగా దొరకలేని సిచ్యువేషన్, వీళ్ళు ఫ్రీగా మజ్జిగ దగ్గరికి
వాటర్ చల్ల నీళ్ళ వాటర్ వస్తలేదు కానీ మజ్జిగ ఇస్తారు. పెట్రోల్ పోపించి మజ్జిగ ఇస్తారు. మళ్ళీ ఇంకోటి ఒరిజినల్ పెట్రోల్ ఇక్కడ పెట్రోల్ పంప్లో ఎప్పుడైనా కొంచెం సెట్టింగ్ ఉండదు, ఏముండదు, కరెక్ట్గా ఉంటుంది.
ఒరిజినల్.
కానీ ఇది ఇంత మంచి సేవ చేస్తున్నందుకు చాలా ఓనర్కి హ్యాట్సాప్ చెప్పాలి.
అంకుల్, ఇప్పుడు పెట్రోల్ పోసుకున్న మజ్జిగ ఇస్తున్నారు, పోసుకోకుండా మజ్జిగ ఇస్తున్నారు కదా, నువ్వు పెట్రోల్ పిలిచి మరి మజ్జిగ ఇస్తున్నారు.
పెట్రోల్ పోసుకున్నా పోసుకోకుండా ఇస్తున్నారు, పిలిచి పిలిచి మరీ ఇస్తున్నారు, పిలిచి మరీ మజ్జిగ ఇస్తున్నారు.
ఓకే ఓకే అంకుల్, ఎట్లుంది అంకుల్ ఇప్పుడు మీ ఫీలింగ్? ఇప్పుడు ఎవరికైనా
మంచి మంచి చల్లగా చల్లగా మజ్జిగ చల్లగా పోతుంది, నీడ మంచిగా ఉంది, అంత మంచిగా మంచిగా మంచి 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 టూ మచ్ హ్యాపీ.
చల్లగా ఎండకు మజ్జిగ చల్లగా తాగితే బాగుంది కదా. ఇప్పుడు ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటుర్రా ఇట్లనే వేరే సైడ్ కూడా పెట్రోల్ పంపులు
ఇట్లా వేరే వాళ్ళు కూడా ఇట్లా మంచిగా సాయం చేస్తే మంచి చాలా మంది అందరికి బాగుంటుంది.
మంచిగా అందరికీ బాగుంటుంది. Okay okay uncle, thank you so much uncle.
Thank you.
Sir ఎట్లుంది సార్ వీళ్ళు మన దగ్గరికి సప్లై చేసి ఇస్తుంటే చల్లగా మజ్జిగ, మీ feeling?
नहीं नहीं, ये बहुत अच्छा है। ये धूप टाइम में इसको दे दे रहे हैं बोले तो बहुत अच्छा काम कर रहे हैं आप लोग।
Okay,
और बहुत सारा petrol pump पे कोल्ड वाटर भी मिलता नहीं है ठीक से, लेकिन आप यहाँ पर ये सब प्रोविज़न कर रहे हैं, बहुत अच्छा है।
yes yes. ఎలా అనిపిస్తుంది బ్రో వీళ్ళు ఇట్లా మజ్జిగ ప్రొవైడ్ చేస్తుంటే మనకు ఫ్రీగా?
ఓకే, బెటరేగా బ్రో. ఇప్పుడు ఎండ చాలా 40 డిగ్రీస్ ఉంది ఇప్పుడు.
అవును, 40-45 డిగ్రీస్ దాకా వెళ్తుంది.
ఇంకా వీళ్ళే కాకుండా ఇంకా చాలా మంది ఇంకా బయట కూడా పెడితే చాలా బెటర్ బ్రో అది.
వేరే పెట్రోల్ పంప్లో కూడా ఇలాగా ప్రొవైడ్ చేయాలి.
petrol pump అయినా లేదు కదా బ్రో, ఇప్పుడు వాటర్ పెడుతున్నారు, వాటర్ దగ్గర కూడా మజ్జిగ పెట్టొచ్చు.
ఓకే, ఇలా సప్లై ఎట్లుంది బ్రో? వాళ్ళ దగ్గర తెచ్చిస్తురా?
ఓకే, మన దగ్గరికి వచ్చి ఇస్తారు బ్రో, అక్కడ తీసుకోవాల్సిన పర్లేదు, ఇక్కడ మనం పెట్రోల్ పోసుకుంటే మన దగ్గరికి వచ్చి ఇస్తారు.
దగ్గరికి తెచ్చిచ్చి తాగుండి అని చెప్పేసి.
అవును.
Okay okay bro, thank you so much.
Okay bro.
ఫ్రీగా వీళ్ళు మన దగ్గర తెచ్చి మరి ప్రొవైడ్ చేస్తున్నారు. బయట వాటర్ ఫ్రీగా దొరకలేని సిచ్యువేషన్.
అవును. అంటే కరెక్ట్. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో వాటర్ దొరకడం కూడా ఇబ్బందుంది. అట్లాంటి టైంలో ఈ petrol pump వాళ్ళు ఇట్లా పెట్రోల్ పోయించుకున్న వాళ్ళకి ఈ summer లో, ఈ సీజన్‌లో ఇవ్వడం అంటే అది చాలా గ్రేట్.
ఓకే.
ఇట్లాగే అన్ని petrol pump వాళ్ళు కూడా కొంచెం ఇస్తే అది బెటర్ ఉంటుంది అందరికీ.
petrol pump వాళ్ళే కాకుండా బయటి వాళ్ళు ఎవరైనా సరే మంచి.
బయట ఎవరైనా ఇవ్వచ్చు.
ఓకే.
petrol pump వాళ్ళని కాకుండా బయట ఎక్కడ పోయినా నార్మల్‌గా ఇస్తూ ఉంటారు. అలాగే ఇంకొంచెం ఇస్తుంటే ఈ సీజన్‌లో ఇప్పుడు రాను రాను టెంపరేచర్ ఇంకా పెరిగేది ఉంది. సో బెటర్ ఇట్లాంటి టైంలో కొంచెం కూల్ ఒక 5-10 మినిట్స్ రిలాక్సేషన్ ఉంది.
ఇప్పుడు మనం రిలాక్స్.
అది బెటర్ ఉంది అది.
ఇప్పుడు మనం బయట చలివేంద్రాలు చూసుకున్నా వాళ్ళు పోసారు, మనమే పోసుకొని మనమే తాగాలి.
అవును. మన బస్. అవును. అవును.
ఇక్కడ వాళ్ళే దగ్గరకు తెచ్చి మరి మనకు ప్రొవైడ్ చేస్తున్నారు.
అవును. గ్రేట్. అదే ఇప్పుడు నేను పెట్రోల్ పోసుకొని ముందుకు రాగానే వాళ్ళు తెచ్చి ఇచ్చారు.
వాళ్ళు తెచ్చిచ్చా అది ఎలా ఉందన్న?
గుడ్. గుడ్. బాగుంది. బాగుంది. చాలా బాగుంది. ఇట్లానే అందరూ కంటిన్యూ చేస్తే కూడా బెటర్ ఉంటది.
ఓకే ఓకే
ఇట్లానే చాలా పెట్రోల్ పంప్స్ ఉన్నాయి. బయట ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా! అట్లనే కొంచెం ఇస్తుంటే అందరికీ హ్యాపీగా ఉంటది.
ఓకే. క్రౌడ్ ఉన్న ప్లేస్లలో కూడా ఇలాగా అరేంజ్ చేయాలని అంటారు మీరు.
అవును. క్రౌడ్ ఉన్న ప్లేస్‌లలో నుంచి ఇంకా బెటర్ అది. చాలా బెటర్.
ఓకే అన్న, thank you so much అన్న.
right.
అంటే మీరు మజ్జిగ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇస్తారు కదా, వాళ్ళు ఏమంటారు?
హ్మ్.
బాగుందని అంటారా ఎట్లా?
మేము ఎండతోని బొల్లతోని వత్తండ్రని తీసుకెళ్ళి వాళ్ళకి ఇత్తనం.
మజ్జిగ.
సార్ తీసుకోండి ఎండతోని వత్తండ్రని చెప్పి ఇత్తనం.
ఓకే ఓకే.
తీసుకుంటాండ్రు. బాగుంది అంటాండ్రు.
ఇప్పుడు మజ్జిగ మీరు ఆడ పట్టుకొని నిలబడతారు, వాళ్ళు పిలిచి మజ్జిగ ఇమ్మని అంటారా, లేదంటే మీరే తీసుకెళ్ళి వాళ్ళకి మీరే ఓకే.
మేమే తీసుకెళ్ళిస్తాం. వాళ్ళు మేమే తీసుకెళ్ళిస్తాం. వాళ్ళు పిలిచి అడగటం నేను.
పొద్దున ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అంటే?
10 గంటల నుంచి స్టార్ట్.
10 గంటల నుంచి ఎప్పటి వరకు?
సాయంత్రం వరకు అవుతది.
సాయంత్రం వరకు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరు?
మహేష్.
మహేష్. మహేష్ గారు, ఇట్లా ఫ్రీగా ప్రొవైడ్ చేయడానికి కారణం ఏంటిది అసలు?
యాక్చువల్లీ మా మేడం, మా సార్ది ఐడియా.
అంటే ఓకే,
ఈ summer లో కస్టమర్ చాలా ఈ హీట్ వల్ల ఇక వస్తారు. అలా చాలా వేడిగా ఉంటుందని మా మేడంకి థాట్ ఏమొచ్చిందంటే, కస్టమర్కి butter milk ఇస్తే కూల్ అవుతారు, సాఫ్ట్ అవుతారు, రిలాక్స్ అవుతారు, కొంచెం ఇంకొకటి సాటిస్ఫై అవుతారు కస్టమర్.
కొంచెం కూల్ అయితే కొంచెం రిలాక్స్గా అవుతారు.
అలా అని మా మేడం ప్లాన్ చేస్తారు.
ఓకే. మీ madam
Every year plan చేస్తారు.
ఎవ్రీ ఇయర్ ప్లాన్ చేస్తారు, అంటే ఈ ఇయర్ ఏం కొత్తగా కాదు.
ఎవ్రీ ఇయర్, ఇక ఎవ్రీ ఇయర్ లాస్ట్ 6 ఇయర్స్ అయితే పంప్ ఓపెన్ అయ్యాయి.
ఓకే.
6 ఇయర్స్ నుంచి మేము అప్పుడే స్టార్ట్ చేసేసాం. మా మేడం తాత నుంచి స్టార్ట్ అయ్యాయి కంటిన్యూ summer సీజన్లో ఒక ఐదు ఇస్తాం.
ఈ పంప్ ఓపెన్ అయ్యి 6 ఇయర్స్ అవుతుంది. 6 ఇయర్స్ నుంచి ఇట్లా కంటిన్యూగా నడుస్తున్నది summer సీజన్లో. ఓకే ఓకే ఓకే. 6 ఇయర్స్ నుంచి ఇట్లా నడుస్తుంది. అంటే ఇప్పుడు డైలీ ఇప్పుడు కుండలలో పెట్టిర్రు మీరు, మేము చూసాము ఇంతకుముందు కుండలలో.
మాకు అది పాట్లో మేము తయారు చేసి అది చేసి, ఎందుకంటే పాట్లో ఉంటుంటే చల్లగా ఉంటుంది కదా, అట్లా అనేసి
ఇప్పుడు డైలీ ఎన్ని కుండలలో మీరు సప్లై చేస్తారు ఇప్పుడు?
ఒక్కడికి ఉండాలి. ఎందుకంటే కస్టమర్లు ఒక్కొక్కసారి ఎంతమంది ఉంటుందో తెలియదు కదా.
ఓకే ఓకే
మేము మా దగ్గర కొంచెం మినిమం ఇంత బడ్జెట్ పెట్టేసి ఇచ్చేస్తాం అట్లా.
ఓకే ఓకే. ఇప్పుడు అయిపోగానే మళ్ళీ తెచ్చుడు అలాంటివి ఏం లేదు.
ఏం లేదు.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు అంకుల్?
మార్నింగ్ 10 o'clock start చేస్తాం మేము. ఆల్రెడీ 10 o'clock లోపల ప్రిపేర్ అంతా అయిపోతుంది.
ఓకే,
10 o'clock prepare అయితే మజ్జిగ మినిమం 4, 5, 4, 3 దాకా ఉంటుంది.
4-3 వరకు. అంటే మొత్తం మీ ప్లానింగ్ మొత్తం మీ మేడం అనమాట.
4, 3 ఎంత మా మేడం ఎందుకంటే మా మేడం ఏమంటుంది, థాట్ ఏది కస్టమర్స్ వస్తారు summer లో కొంచెం అలా కూల్ రిలాక్సేషన్ ఉండాలంటే satisfy Plan అది.
6 ఇయర్స్ నుంచి. ఓకే. వాళ్ళని హ్యాపీ చేయాలి, వాళ్ళని సాటిస్ఫై చేయాలని మీ madam planning. Okay okay sir.
నిజంగా వీళ్ళు ఎంత మంచి పని చేస్తున్నారంటే వీళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అన్న పెట్రోల్ పంపులకు. వీళ్ళు petrol pump పెట్రోల్ పోసేవాళ్ళు, ఫ్యూయల్ పోసేవాళ్ళు, మాది పెట్రోల్ పోసుడే కాదు ఓన్లీ డ్యూటీ, వీళ్ళకి దగ్గరికి వెళ్ళి సర్వ్ చేసుడు కూడా మా డ్యూటీ అని దగ్గరికి వెళ్ళి సర్వ్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వీళ్ళని చూసి వేరే వాళ్ళు కూడా ఇన్స్పైర్ కావాలని మా ఛానల్ నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అన్న.